Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను ములక్కాడ అలాగే మామిడికాయ మసాలా చేశాను. ఇది రైస్లోకే కాదు, చపాతీ, రోటీ ఇలా అన్నిటిలోకి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నేను చెప్పక్కర్లేదు, మటన్ కర్రీని మించి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాంటి ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఒక నాలుగు పచ్చిమిరకాయలని, అలాగే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా, అలాగే రెండు ములక్కాడని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక పుల్లటి మామిడికాయని చెక్కేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం మామిడికాయ పచ్చడికి కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి. టెంక కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేయట్లేదండి, తీసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకుని గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకుని, ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే ములక్కాడ ముక్కల్ని కూడా వేసి ఈ ఆయిల్లో బాగా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ ఒకసారి వేస్తే ఏమవుతుందంటే ఆయిల్లో సమానంగా కుక్ అవుతాయి. అన్నీ కూడా ఆయిల్ని పీల్చుకుని సమానంగా కుక్ అవుతాయి. మనకి టైం వేస్ట్ అవ్వదు. అలాగే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా వేసి, టమాటా మగ్గిన తర్వాత ములక్కాడ వేసి, అలా కాకుండా ఇలా వేస్తే అన్నీ సమానంగా కుక్ అవుతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. ఈ విధంగా మూత తీసి చూడండి, తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోండి. బాగా మగ్గాలండి, ఈ విధంగా మగ్గాలి ఆయిల్లో. ఇలా ముందుగానే అన్నీ వేసేస్తే మగ్గిపోతాయండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు అండి, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలండి. కారాన్ని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలండి. పసుపు కారం ఇలా నూనె ఉన్నప్పుడే ఒకసారి బాగా మగ్గించుకోవాలి. పసుపు కారాన్ని కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. ముక్క ఆల్మోస్ట్ మగ్గిపోయింది కాబట్టి ఒక చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే ముక్క త్వరగా ఉడికిపోతుందండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించండి. ఈ విధంగా ఇలా ఉడికి ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి మూత తీసి దీంట్లోకి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ని ముందుగానే వేసుకోవాలి, కానీ నేను ఎందుకు వేయలేదంటే మనం మామిడికాయ ముక్కలు వేస్తాం కదండి, అందుకని నేను ఉడికేటప్పుడు వేస్తున్నాను. ఒకసారి సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదే విధంగా ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడే ఒకసారి గరిటెతోటి ములక్కాడ ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఒకసారి చూసుకోండి, బాగా మెత్తగానే అయిపోతుంది నాకు తెలిసి, చాలా మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా అయిపోయినప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి, జీలకర్ర, గసగసాల పౌడర్ని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీరను వేసుకుని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వాటర్ అంతా దగ్గరకు అయ్యేటట్లు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే వాటర్ అంతా దగ్గరగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఒకసారి గరిటెతో చూసుకోండి. ఒకసారి బాగా కలుపుకుని మనకి మరీ అంత పులుసుగా కాకుండా అలాగని మరీ అంత ఫ్రైలా కాకుండా ఈ విధంగా సమానంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసుకుంటే ములక్కాడ మామిడికాయ మసాలా రెడీ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ములక్కాడ మసాలా కర్రీని మనం అన్నంలోకి లేదా చపాతీలోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you friends, thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.